దేశంలో ఉత్తరాది, దక్షిణాది అనే తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో చలి విజృంభిస్తోంది. పొగమంచుతో జనం ఇళ్లకే పరిమితమవుతున్నారు. ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ చలి చంపేస్తోంది. ముఖ్యంగా తెలంగాణలో 2 రోజుల్లో చలి తీవ్రత పెరిగే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో 10 డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆయా జిల్లాల్లో అక్కడక్కడా చలిగాలులు వీస్తాయని పేర్కొంది. రాబోయే 3 రోజులు అక్కడక్కడ ఉదయం వేళల్లో పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. 2 రోజుల పాటు పలుచోట్ల సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే ఛాన్స్ ఉందని చెప్పింది. రాబోయే కొద్ది రోజులు పొడి వాతావరణం ఏర్పడుతుందని తెలిపారు. ఇదిలా ఉండగా రాష్ట్రంలో పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 30 డిగ్రీల వరకు నమోదవుతుండగా కనిష్ట ఉష్ణోగ్రతలు పలు జిల్లాల్లో 5 డిగ్రీలకు పడిపోతాయని పేర్కొంది. చలికాలం ప్రాణాల్ని బలికోరే ప్రమాదం ఉందంటున్నారు డాక్టర్లు. Early morning walking, jogging, running లాంటివి ఆపాలని, ఎండ వచ్చాకే ఎక్సర్సైజులు చేయాలని సూచిస్తున్నారు. నీటి శాతం ఎక్కువగా ఉండే సీజనల్ పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, తృణధాన్యాలతో చేసిన ఆహార పదార్థాలకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్తున్నారు. చలి తీవ్రతను బట్టి వృద్ధులు, రోగులతో పాటు చిన్నపిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. శరీర ఉష్ణోగ్రతలో తేడాలు రావడం ప్రాణానికి పెను ప్రమాదం అంటున్నారు వైద్యులు.